నమస్తే, welcome to iFocus. నేను ఆశ. త్వరలో మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికలకు ముందే రాష్ట్రంలోని కీలక నేతలంతా సీఎం ఆకాంక్షలను బయట పెడుతుండడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. Maharashtra deputy C M N C P chief Ajit Pawar తనకు సీఎం కావాలని ఉందని ఆకాంక్షను బయట పెట్టడంతో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
మహారాష్ట్రలో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అధికార కూటమిలోని బీజేపీ, ఎన్సీపీ, శివసేన పార్టీలకు చెందిన నేతలు తమ నాయకులే తదుపరి ముఖ్యమంత్రి రేసులో ఉన్నారంటూ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్సీపీ చీఫ్ Ajit Pawar చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎన్సీపీ చీఫ్ Ajit Pawar తన ఆకాంక్షను బయటపెట్టారు. మహారాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్న Ajit Pawar తనకు సీఎం కావాలని ఉందంటూ తన ఆసక్తిని వెల్లడించారు. మహారాష్ట్రలో మరికొన్ని రోజుల్లోనే అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. గత ఐదేళ్లలో మహారాష్ట్రలో జరిగినవన్నీ పొలిటికల్ ట్విస్టులు దేశంలో ఏ రాష్ట్రంలోనూ జరగలేదంటే అతిశయోక్తి కాదు. మహారాష్ట్రలోని శివసేన, ఎన్సీపీ పార్టీలు చీలిపోయి బీజేపీతో చేరి అధికారాన్ని చేపట్టాయి. ఈ నేపథ్యంలోనే షిండే శివసేన అధినేత ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రి కాగా ఎన్సీపీ అధినేత Ajit Pawar డిప్యూటీ సీఎం అయ్యారు. ఈ నేపథ్యంలోనే ఎన్నికలకు ముందు Ajit Pawar కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలకు ముందు మహారాష్ట్రలోని పలువురు నేతలు తమకు సీఎం కావాలని ఉందని ఆకాంక్షలను వినిపిస్తున్నారు. ఇప్పటివరకు సైలెంట్గా ఉన్న Ajit Pawar తన మౌనం వీడి స్పందించారు. తనకు సీఎం కావాలని ఉందంటూ తన ఇష్టాన్ని బయటపెట్టారు. సీఎం పదవిపై స్పందించిన Ajit Pawar ప్రతి ఒక్కరూ తమ నాయకుడిని ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటారని పేర్కొన్నారు. ఎవరైనా ముఖ్యమంత్రి కావాలని అనుకుంటే వారు మెజారిటీ సీట్లు దక్కించుకోవాలన్నారు. అందరి ఆకాంక్షలు నెరవేరవని, ప్రతి ఒక్కరూ వారు కోరుకున్నది పొందలేరని, అదంతా ఓటర్ల చేతిలో ఉంటుందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి కావాలి అనుకునేవారు మహారాష్ట్రలో ఉన్న రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను నూట నలభై ఐదు సీట్లు దక్కించుకోవాల్సి ఉంటుందని Ajit Pawar తన మనసులో మాట బయటపెట్టారు. ఇక త్వరలో జరగనున్న మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలను బీజేపీ, ఎన్సీపీ, శివసేన నేతృత్వంలోని కూటమి ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే నేతృత్వంలో ఎదుర్కొనుందని Ajit Pawar వెల్లడించారు.
బీజేపీ, శివసేన, ఎన్సీపీ కూటమిని అసెంబ్లీ ఎన్నికల్లో మళ్లీ అధికారంలోకి తీసుకొచ్చేందుకు తాము ప్రయత్నిస్తున్నామని అన్నారు Ajit Pawar. తమ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు పార్టీలు కలిసి చర్చించుకుని కొత్త సీఎంను ఎన్నుకుంటామని తెలిపారు. త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఏక్నాథ్ షిండేను ముఖ్యమంత్రి చేయాలంటూ శివసేన నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇక దేవేంద్ర ఫడ్నవీస్ను మరోసారి ముఖ్యమంత్రిని చేయాలని బీజేపీ నేతలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తనకు సీఎం కావాలని ఉందంటూ Ajit Pawar చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అధికార కూటమిలో చర్చకు దారితీస్తాయి. ఈ పరిస్థితులను బట్టి అధికార కూటమి మళ్లీ విజయం సాధిస్తే సీఎం పదవి కోసం మూడు పార్టీల మధ్య తీవ్ర పోటీ తప్పేలా లేదు. మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల ముందే సీఎం పీఠం కోసం బీజేపీ, శివసేన, ఎన్సీపీ నేతలు పోటీ పడుతుండటంతో ఈసారి కూటమి ముందు పలు సవాళ్లు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడం దగ్గర నుంచి అన్ని విషయాల్లో సీఎం పీఠం కోసం ఈ మూడు పార్టీలు ఎవరికి వారే ప్రయత్నించే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే శివసేనను చీల్చి బీజేపీతో జట్టు కట్టిన ఏక్నాథ్ షిండే సీఎం అయ్యారు. ఎన్సీపీని చీల్చి శివసేన, బీజేపీతో జట్టు కట్టిన Ajit Pawar డిప్యూటీ సీఎం అయ్యారు. ఇక మహారాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పిన బీజేపీ దేవేంద్ర ఫడ్నవీస్ను సీఎం చేయాలని భావిస్తోంది. ఇలా సీఎం పీఠం కోసం మూడు పార్టీల మధ్య తీవ్ర పోటీ నెలకొన్న నేపథ్యంలో రానున్న రోజుల్లో కూటమిలో విభేదాలు కూడా వచ్చే అవకాశాలున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో షిండే నాయకత్వంలో ఈ కూటమి ఎలాంటి ఫలితాలను ఎదుర్కొంటుందనేది ఆసక్తికరంగా మారింది.
అసెంబ్లీ ఎన్నికలకు ముందే అధికార కూటమి నేతలు తమ నేతకే సీఎం పదవి ఇవ్వాలంటూ డిమాండ్ల మీద డిమాండ్లు చేస్తుండటంతో మహారాష్ట్ర రాజకీయాలు సీఎం పీఠం కేంద్రంగా సాగనున్నట్లుగా తెలుస్తోంది. ఇదే వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి I news, మీతోనే మీ వెంటే.